మాకు దూరం అయిపోయారు, మీరేమో ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, మా ఫాదర్ మా దగ్గర అవ్వాలి అనేది వాళ్ళు డిమాండ్ చేస్తారు. వెళ్ళిపోతారా?
అది మీరు కాదండి, నేను ఇప్పుడు ఇంట్లో ఉండట్లేదు, నేను అప్పుడప్పుడు వెళ్ళొస్తున్నాను అంతే. వెళ్ళమనండి ఆ ఇంట్లో ఉండాలంటే అది శ్రీను గారికి వాళ్ళకి సంబంధించిన విషయం అండి. అది మీరు
మేడం గారు మీరు ఉండట్లేదు అంటున్నారు, రెండు కాంట్రడిక్ట్ కనిపిస్తుంది. ఉండట్లేదు అంటున్నారు, గుడికి వెళ్ళిపోతున్నారు అంటున్నారు.
ఏమండి ఎలక్షన్ చెప్తున్నాను నేను, అదే ఎలక్షన్ నేను టూ మంత్స్ నేను కాల్ సెంటర్ పెట్టాను అక్కడ. మీ చాలాసార్లు వచ్చావు కదా సౌమ్య నువ్వు కూడా, నేను ఐప్యాక్ టీం పెట్టాను, ఎలక్షన్ దగ్గరుండి నేను చేశాను నేను చేశాను ఎలక్షన్ దగ్గరుండి చేశాను, నేను అక్కడ ఉన్నాను. ఎవరు అడిగినా చెప్తారు నేను ఉన్నాను, ఎలక్షన్ దగ్గరుండి చేశాను, ఫైనాన్షియల్గా నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకొని చేశాను, నేను ఉండి వచ్చానని చెప్తున్నాను కదా. దాంట్లో నేను దాయ దాయడానికి ఏముంది?
మేడం మీరు డబ్బు కోసం కాదంటున్నారు, ప్రేమ కోసం దగ్గరయ్యారా? ఏ ఏంటి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి విభేదాలు ఇద్దరి మధ్య వచ్చాయి అంటున్నారు కాబట్టి మీరు ఆయన నాకు అన్ని రకాలుగా ఆదుకుంటున్నారు అంటున్నారు కదా మేడం, మీరు మీ డైవర్స్ ఇవ్వబోతున్నారు, ఏంటి భవిష్యత్తు ఏంటి మేడం?
ఏమండి ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్స్ వచ్చాయనుకోండి, ఒక హస్బెండ్కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది కదా. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తానని చెప్పారండి. మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థమైందా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
సరే, ఏ విధంగా ఎదురు ఎదుర్కోబోతున్నారు మేడం? ఇది రచ్చరచ్చ అవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు.
అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగద్దు. దయచేసి నా ఫ్యామిలీని, నా పిల్లల లైఫ్ని తీయద్దు. నేను కూడా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి, పెంచాలి, చదివించాలి, చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయి ఉంది, వాళ్ళంతా సఫర్ అవుతారు. ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను. ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా. ఇప్పుడు నా పిల్లలకి నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి? ఈ వీడియోస్ చూసి మార్నింగ్ నుంచి పిల్లలు అందరూ ఏడుస్తున్నారు, చచ్చిపోతున్నారు. నేను ఏం సమాధానం చెప్పాలి నా పిల్లలకి? ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా? ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో? ఎవరెవరితో మాట్లాడట్లేదు? మీరు ఎవరెవరితో మాట్లాడరా? ఎవరెవరితో మాట్లాడట్లేదా? ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా? రిలేషన్స్ లేరా? దీన్ని ఇంత ఇష్యూ చేసి నా మీదకి రావాలా? ఆవిడకి ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమనండి, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవ్వమనండి, కోర్టుకి వెళ్ళి తేల్చుకోమనండి. అతనికి ఆవిడకి అది సంబంధించిన విషయం. నా లైఫ్ని ఎందుకు మధ్యలోకి లాగుతారండి?
మేడం, మీ పిల్లలే రేపు పొద్దున్న పె- పెరిగి పెద్ద అయ్యాక మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు ఇదే విషయంలో. ఇప్పుడు ఇది ఇది చాలా పెద్ద చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి.
క్వశ్చన్ చేస్తే నేను ఇదే అదే ఎస్ మీరు మీరు
మమ్మీ, ఎందుకు మీరు Duvvada Srinivas గారు అంకుల్లో ఆ ఇంట్లో ఎందుకున్నారు, ఆయనతో ఉండాల్సిన పరిస్థితి ఏంటి, అవకాశం ఎందుకు ఇచ్చారని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు పిల్లలు?
yes yes correct point yes correct point. పిల్లలు క్వశ్చన్ చేస్తారనే ఇప్పుడు నేను శ్రీను గారితో ఉండదామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇది వచ్చిన ఈ మచ్చ ఎప్పటికీ లైఫ్లో పోదు. నేను చెప్పినా సరే ఎవరు నమ్మరు. నాకు శ్రీను గారితో నేను మాట్లాడలేదని ఎవరు నమ్మరు. ఎందుకంటే అది ఎంత స్ప్రెడ్ అవ్వాలో స్టేట్ లెవెల్ స్ప్రెడ్ అయింది. సో ఇక్కడతో ఇది ఎండ్ అయిపోతే పిల్లలకి మంచిది, నాకు మంచిదని డెసిషన్ నేను తీసుకోవాల్సి వచ్చింది.
సో ఆయనతో ఉంటారు.
ఉంటాను,
మీ ఫస్ట్ హస్బెండ్కి డివోర్స్ ఇచ్చేస్తారా?
అది మేము తర్వాత డిసైడ్ అవుతాం, అది అది మేమంతా మాట్లాడుకుంటాం.
మీరు కూడా ఉంటారా? అంటే ఇప్పుడు ఉండడాన్ని పెళ్లికి గట్రా వెళ్ళే అవకాశం ఉంటుందా?
డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకోకూడదు కదండి.
అదే డివోర్స్ చేసుకుని
ఒక ఫ్రెండ్గా ఉంటానండి, ఫ్రెండ్స్ కలిసి ఉండకూడదా?
భారతదేశం అనుకుంటున్నాను, పాకిస్తాన్.
నాకు ఉన్నారు, కానీ ఎవరు నాతో కలిసి ఇంట్లో వస్తారండి, బట్ కలిసి ఎక్కడ
మీకు మీకు అమ్మాయిలు ఎవరు ఫ్రెండ్స్ లేరా? ఉంటాం కదా. ఏం మీతో ట్రిప్స్కే రారా? మీరు ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ మీరు ట్రిప్స్కి ఎక్కడికి వెళ్ళలేదా? కలిసి ఉన్నంత మాత్రాన ఏదో కోరికలు ఉండిపోయినట్టే అండి.
కాదు.
ఆహా, ఇంకేం ఉండవా? కష్ట సుఖాలు ఏం ఉండవా?
అంటే నేను అంటుంది నేను అంటుంది ఏమంటే మీరు మరి కొంచెం ఆద్యం పోస్తున్నట్టుగా ఉంది కదా అనేది నా
ఇప్పుడు మీరు ఏమీ లేకుండా ఉన్నారనుకో, ఇప్పుడు చూడు అలా కాదు, ఆద్యం మీరు ఇప్పుడు ఏమీ లేకుండా ఒంటరిగా ఎవరు లేకుండా ఉన్నారనుకో.